సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో 100 పడకల ఆసుపత్రి వెంటనే ఏర్పాటు చేయాలని బి అర్ యస్ కౌన్సిలర్ బెజవాడ శిరీష, శ్రవణ్ ఆధ్వర్యంలో ఆందోళనా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పేరు బెజవాడ శిరీష శ్రావణ్. నేను కోదాడ మున్సిపల్ కౌన్సిలర్. ఈరోజు కోదాడ పట్టణంలోని 100 పడకల ఆసుపత్రి నిర్మాణం కోసం కోదాడ నియోజకవర్గంలో ఉన్న ఆసుపత్రి దగ్గర నిరసన తెలపడం జరిగింది. ఇది 30 పడకల ఆసుపత్రి నుంచి 100 పడకల ఆసుపత్రి నిర్మాణం కోసం గత ప్రభుత్వంలోనే కేసీఆర్ గారు 29 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక 26 కోట్ల అంచనా నుంచి కనీసం ఒక్క పని కూడా స్టార్ట్ చేయడం జరగలేదు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో 300 నుంచి 500 ఓపీలు నడవడం జరిగింది. కోదాడ నియోజకవర్గంలో కోదాడ పట్టణం అనేది చాలా హైవేకి దగ్గరలో ఉండడం వల్ల రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కనీసం యాక్సిడెంట్ అయ్యి చాలామంది ఇక్కడికి వస్తున్నా కానీ వైద్య సదుపాయాలు లేక వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. మార్చరీ కోసం కూడా ఉన్నవాళ్ళు 2-3 రోజుల వరకు ఇక్కడ డెడ్ బాడీలు ఉంచడం జరిగింది. ఎందుకంటే సరైన సదుపాయాలు లేక. ఇక్కడ సదుపాయాలు లేకపోవడం వల్ల ఖమ్మం, సూర్యాపేటకి వెళ్తున్నారు అందరూ. తక్షణమే ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం కోసం పనులు చేపట్టాలని డిమాండ్ చేస్తూ నేను మీ కౌన్సిలర్ బెజవాడ శిరీష శ్రావణ్. చాలా
మనం తక్షణమే చేపట్టాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ నిరసన దీక్షని కూర్చోవటం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందంటే కేసీఆర్ మీద తిట్లు, దేవుని మీద ఒట్లు, ఇచ్చిన హామీలకి తూట్లు అన్న సంకల్పంతోనే కాంగ్రెస్ పాలన నడుస్తుందనని చెప్పేసి అది చాలా దురదృష్టకరం. అయితే కోదాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజల ఆరోగ్యం, వారి యొక్క వైద్య సదుపాయాల సంక్షేమం దృష్ట్యా ఆ రోజు గత ప్రభుత్వంలో ఈ కోదాడ గవర్నమెంట్ హాస్పిటల్కి రోజుకి 400 నుంచి 500 మంది పేషెంట్లు వాళ్ళ యొక్క ఆరోగ్యం యొక్క వాటి కోసం వచ్చేది. కానీ అదేవిధంగా ఇప్పుడు ఆ యొక్క పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్య సంక్షేమాలపైన కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కోదాడ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ గారి చొరవ మేరకి కేసీఆర్ గారు కోదాడని 30 పడకల హాస్పిటల్ నుండి 100 పడకల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసి 29 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయటం జరిగింది. అయితే ఈ ప్రభుత్వంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజులకే ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు వచ్చి ఆ 29 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఏమైతే శాంక్షన్ చేసిండ్రో ఆ ప్రభుత్వంలో ఆ 29 కోట్ల రూపాయలతోటి ఓన్లీ కేవలం ఒక చిన్న శిలాఫలకం ఏర్పాటు చేసి డబల్ బెడ్రూమ్లు కడతామని చెప్పేసి వెళ్ళిపోవటం జరిగింది. కానీ ఇప్పటికి 10 నెలలు కావస్తున్నా కానీ తట్టెడు మట్టి పోసి కోదాడలో 100 పడకల హాస్పిటల్ యొక్క నిర్మాణ పనులు చేపట్టలేదు. అయితే ఈరోజు 100 పడకల హాస్పిటల్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో 100 పడకల హాస్పిటల్ కదేమో కానీ ఉన్న 30 పడకల హాస్పిటల్లో కూడా 16 మంది డాక్టర్లు ఉండాల్సింది కేవలం ముగ్గురు డాక్టర్లు మాత్రమే ఉన్నారు. అట్లనే స్కానింగ్ కాడ కూడా అక్కడ టెక్నీషియన్స్ లేరు. అలాగే ఇక్కడ హాస్పిటల్లో మొత్తం సిబ్బంది కొరత ఉందని చెప్పేసి ఆ ఫార్మసిస్ట్ కూడా ఒక్క ఫార్మసిస్టుతోనే ఈ హాస్పిటల్ మొత్తం నడుస్తుంది. ల్యాబ్ టెక్నీషియన్ల కొరత ఉంది. దీన్ని ఉద్దేశించి ఈ హాస్పిటల్ యొక్క సూపరింటెండెంట్ గారికి తెలియజేస్తే ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు దశరథ నాయక్ గారు కూడా తెలంగాణ వైద్య విధాన పరిషత్కి లేఖ రాసినా కానీ పట్టించుకోనటువంటి దుస్థితిలో ఉంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే గత ప్రభుత్వంలో గర్భిణీ స్త్రీలు నెలకి 50 మంది ప్రసవిస్తే ఈ ప్రభుత్వంలో మాత్రం నెలకి 15-16 మంది కూడా ఇక్కడ ప్రసవంలు ఈ హాస్పిటల్లో జరగట్లేదు. దానికి కారణం ఇక్కడ ప్రసూతి వైద్య నిపుణులు లేకపోవటం వలన, అలాగే ఇక్కడ ఆపరేషన్లు జరిగితే కనీసం మత్తు డాక్టర్ కూడా లేకపోవటం వల్లనే ఇక్కడ అలాంటి యొక్క పరిస్థితుల్లో ఉంది. అయితే గత ప్రభుత్వంలో ఆడపిల్ల పుడితే 11,000, మగపిల్లగాడు పుడితేనేమో 10,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్కే దక్కుతుంది. అలాగే కేసీఆర్ కిట్ అని, అలాగే న్యూట్రిషన్ కిట్ అనని ప్రసవించిన తర్వాత హాస్పిటల్ నుంచి ఇంటికి చేర్చేదాకా ప్రభుత్వ వాహనంలోనే చేర్చేటువంటి పథకాలెన్నో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అటకెక్కినాయి. ఇది చాలా దురదృష్టకరం. కాబట్టి మొన్న వర్షాకాలంలో విషజ్వరాలు కోదాడ నియోజకవర్గానికి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి విషజ్వరాలు వస్తే కోదాడ ప్రభుత్వ హాస్పిటల్లో సరైనటువంటి వైద్య సదుపాయాలు లేకపోవడంతో పేద ప్రజలు మొత్తం ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఆ ప్రైవేట్ హాస్పిటళ్లలో లక్షల రూపాయలు అప్పు చేసి ఆ ప్రైవేట్ హాస్పిటల్లకి డబ్బులు కట్టడం జరిగింది. అలాంటి దీని మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే.
మొదలు పెట్టాలి కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే కొంచెం బోర్డు వెంటనే నిలబడండి, మీరు నిలబడరు వెనక ఆడ కనపడిన వాళ్ళు నిలబడరు. మీరు కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే. హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే మొదలు పెట్టాలి. మొదలు పెట్టాలి. కోదాడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వెంటనే.